ఈ యొక్క గోచార కుజగ్రహ స్థితిలో మార్పు అంటే సింహరాశిని వదిలి కన్యారాశిలో స్థితి పొందడం వల్ల రాబోయే 48 రోజుల పాటు కుంభరాశి వారికి ఎలాంటి శుభాశుభతలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ఏంటంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క కుజగ్రహ గోచార ఫలితాలు వర్తిస్తాయండి. కుంభరాశి వారికి తృతీయ దశమాధిపతి కుజుడు అవుతారు. ఈ కుజగ్రహం అష్టమ స్థానంలో అంటే మీ కుంభరాశి నుండి అష్టమ స్థానం అంటే కన్యలో స్థితి పొంది ఉన్నారు. ఆయన తన 3 దృష్టిలు 4, 7, 8 దృష్టిలు ఉంటాయండి. సో మొత్తం మీద ఏంటంటే కుంభరాశి వారికి ఆయన ఏ స్థానాన్ని, మీ యొక్క రెండవ స్థానాన్ని, మూడవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. అంటే 8, 11, 2, 3 స్థానాల యొక్క ఫలితాలు ఎక్కువగా జరుగుతాయండి. అష్టమ స్థానం అంటే ఏంటంటే సడన్గా జరిగే విషయాలు ఏవైనా అష్టమంగా చెప్పబడుతుంది, మంచి కానీ చెడు కానీ. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా మీరు అంతర్ముఖంగా మీలో మీరుగా ఉంటారండి. ఎక్కువ ఆలోచన పరులుగా ఉంటూ ఉంటారు, డిగ్గింగ్ డీప్గా ఉంటుంది. మరి 10వ స్థానాధిపతి అయ్యి అష్టమంలో ఉన్నారు కనుక ఉద్యోగంలో అకస్మాత్తుగా కెరీర్లో మార్పులు సంభవించే అవకాశం, అనుకోని మార్పులు, సడన్గా ఇంకో కంపెనీకి వెళ్ళము, ఇంకో బ్రాంచ్కి వెళ్ళాల్సి రావటము, ఇట్లాంటివి కూడా చవి చూసే అవకాశం ఉంటుంది. మీకై మీరు ఎమోషన్గా క్విట్ చేయాల్సిన అవసరం లేదండి. కంపెనీలో ఏమైనా అనుకోని పరిస్థితుల్లో చేయాల్సి వస్తే తప్ప don't take any emotion decision. ఈ మాసంలో ముఖ్య కుంభరాశి వారికి చిన్న చిన్న టఫ్ సిచ్యుయేషన్స్ ఉంటాయి. ఇలాంటి సమయంలోనే మీ ఎనర్జీస్ ఖర్చు పెట్టడం, మీ యొక్క గోల్స్ మీద, మీ యొక్క వృద్ధి మీదనే ఫోకస్ చేయాలి. ఈ యొక్క కుజగ్రహ స్థితి అష్టమంలో ఉండటం అనేది రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్నవారికి, మెడికల్లో ఉన్నవారికి, IT రంగాల్లో ఉన్నవారికి ఇది ఒక శుభ ఫలితాన్ని పాజిటివ్గానే ఇస్తుందండి. ఈ యొక్క కుజుడు ఉత్తర హస్త చిత్త నక్షత్రాల మీద పైన చెందుతారు కదా ఆ రాశిలో. సో ముఖ్యంగా హస్త చిత్త నక్షత్రాల్లో ఉన్నప్పుడు 13 ఆగస్టు నుండి 13 సెప్టెంబర్ మధ్యన మీకు వృద్ధి అనేది ఉంటుంది, డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఏది ఏమైనా ఈ సమయంలో మీరు ముఖ్యంగా ఈర్ష్య, కోపాన్ని వదిలించుకోవాలండి. ద్వితీయం అంటే వాక్కుస్థానం. శని వక్రీకరించి ఉన్నాడు, కుజుడు కూడా చూస్తున్నాడు అష్టమం. అష్టమం అంటే సడన్గా దూసుకొచ్చేది అనమాట. మాటలు అనడం వల్ల ఉద్యోగానికి ముప్పు. అష్టమంలో ఉన్నాడు 10వ అధిపతి, వృత్తి అధిపతి కాబట్టి సో జాగ్రత్తగా ఉండండి. ఆయన మూడవ అధిపతి కూడా అగ్రిమెంట్లు ఏవైనా ఉంటే క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీ యొక్క సిబ్లింగ్స్తో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, ఉద్యోగంలో కానీ మీరు మాట్లాడే విషయాలు, సో ఏదైనా కోపం ఆవేశం వచ్చిందనుకోండి, కొంచెం ఆలోచించండి, 10 నుంచి 1 లెక్క పెట్టుకోండి. సో కొంత మైండ్ రిలాక్స్ అవుతుంది. మనకు సహజంగా జనాలు ఏంటంటే రెండు రకాలుగా గుర్తుపెట్టుకుంటారండి. బాగా కష్టాలు ఉన్నప్పుడు ఎవరైతే ఆపన్న హస్తం ఇస్తారో వారిని గుర్తుపెట్టుకుంటారు, ఎవరైతే మనం హర్ట్ చేస్తారో వారిని కూడా మాటలతోటి బాధ పెడతారో వారిని కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎంత మంచి చేసినా ఒక మాట అనేస్తే సో మళ్ళీ తిరిగి రాలేదు కాబట్టి సో మాటలు జాగ్రత్త. రెండవది ఫుడ్ కూడా, రెండవ స్థానం అంటే ఆహారం కూడా.